Uma vlogs and stories.
Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే బడ్జెట్ హ్యాక్స్, ఇంకా డబ్బు ఆదా చేయడానికి కొన్ని చిట్కాల గురించి అయితే చెప్తాను. మేబీ ఇవన్నీ విషయాలు అందరికీ తెలిసే ఉంటాయి, కాకపోతే ఎవరికన్నా యూజ్ అవుతుందేమో అన్నట్టుగా నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. మన రోజువారీ ఇంట్లో ఫ్యామిలీ బడ్జెట్ని మెయింటైన్ చేయడం, డే టు డే లైఫ్లో ఈజీగా మనీ ఎట్లా సేవ్ చేసుకోవాలి అనే విషయాల గురించి మనం డీటెయిల్గా ఈరోజు అయితే మాట్లాడుకుందాము. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. ఫస్ట్ అయితే ఖర్చులు, ఆదాయాన్ని డైరీలో రాసుకోవడం. అంటే ప్రతి నెల మనకి ఇన్కమ్ వస్తుంటుంది కదా, లేకపోతే డే టు డే అయినా రోజువారీ ఇట్లా ఇన్కమ్ వస్తుంటుంది కదా, అవంతా ఖర్చులు మనం ఒక డైరీలో రాసుకోవడం చాలా బెస్ట్. లేకపోతే ఇప్పుడు అందరూ మొత్తానికి మొబైల్ ఫోన్స్ యూజ్ చేస్తున్నారు కాబట్టి ఫోన్స్లో నోట్స్ అనే యాప్ ఎప్పటి నుంచో ఇంకా అక్కడ మొబైల్స్ నుంచి వచ్చేస్తుంది కాబట్టి అందులో మనం నోట్ చేసుకోవడం చాలా బెస్ట్. ఎప్పుడన్నా సడన్గా ఏదన్నా కొనాలని పోయినా కూడా వేస్ట్ ఖర్చులు అంటే మనము పెట్టంలేండి. ఏదన్నా బై మిస్టేక్ కొనాలని ఆలోచన వచ్చినప్పుడు కూడా మనం నోట్ చేసుకున్న ఖర్చులు మొత్తం ఒకసారి తిరిగి అయినా మనం చూసుకున్నామంటే అబ్బాయి ఇప్పుడు వద్దులే నెక్స్ట్ టైంకి చూసుకుందాం అన్నట్టుగా కూడా ఆగిపోతుంటాము. మొత్తానికి మనకు వచ్చిన ఖర్చులు, ఎంత బడ్జెట్ వేస్ట్ అయిపోయింది, ఏ పైసలు ఏ టైంలో ఎక్కడెక్కడ అయిపోయినా అని అన్నింటినీ మనము నోట్ చేసుకోవడం చాలా బెస్ట్ అని చెప్తున్నాను. ఇప్పుడు సెకండ్ది ఏంటంటే ఆరోగ్యకరమైన వారం మరియు మెను. అంటే మనము ఇప్పుడు ఏమైనా టిఫిన్స్ తినాలనుకున్నా, బయట ఏమైనా ఫుడ్ తినాలనుకున్నా, బయట దాని గురించి చెప్తున్నాను, అదంతా అవాయిడ్ చేయడం చాలా బెస్ట్. బయట తింటే మనకు హెల్త్కి హెల్త్ ఖరాబ్ అయిపోతుంది, అట్లే ఖర్చుకి ఖర్చు కూడా అవుతుంది. కాబట్టి మనం ఏమన్నా టిఫిన్స్ చేసుకోవాలన్నా, మంచి ఆరోగ్యకరమైన తిండి తినాలనుకుంటే వారానికి ముందే ఏదో ఒకటి ప్లాన్ చేసుకొని ఇంట్లో తెచ్చిపెట్టుకొని, ముందే గ్రాసరీస్ తెచ్చిపెట్టుకున్నామంటే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. అప్పుడు మనం హెల్తీగా ఉంటాము, ఖర్చు మిగులుతుంటుంది. ముఖ్యంగా ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు కంపల్సరీగా బయట ఫుడ్డే చాలా వరకు ప్రిఫర్ చేస్తారు. అది తగ్గించుకుంటే మనకు ఖర్చులు కూడా చాలా వరకు తగ్గుతాయి, మనం కూడా హెల్తీగా ఉంటాము. ఇంకా థర్డ్ దాని గురించి అయితే మాట్లాడుకుందాము, బల్క్ ప్రోడక్ట్స్ కొనడం. అంటే ఇప్పుడు పప్పులు కానీ అన్నము ఇవన్నీ ఉంటాయి కదా, మన ఇంట్లోకి సంబంధించినవి, వంటకు సంబంధించినవి, అవన్నీ బల్క్ లాగా కొనుక్కోవడం చాలా బెస్ట్ అండి. ఒక్కొక్కటి తీసుకున్నామంటే, కిలో కిలో ఇట్లా తీసుకున్నామంటే మనకు కంపల్సరీగా రేట్ ఎక్కువనే పడుతుంది. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ నూనె ప్యాకెట్ గురించే, ఒక్క కాటన్ డబ్బాలో 12 నూనె ప్యాకెట్లు వచ్చినాయి అంటే అదే మనం సపరేట్గా తీసుకుంటే మనకు 11 వస్తాయి. నిజంగానండి. మళ్ళీ అదే కాస్ట్కి చూసుకుంటే మీరు కూడా ఒకసారి లెక్కేసుకొని చూడండి. అంటే నాకు కన్ఫామ్గా కరెక్ట్గా అయితే తెలీదు, అప్పుడప్పుడు నేను కౌంట్ చేస్తున్నది కాబట్టి కొంచెము ఐడియా ఉండి చెప్తున్నాను. నార్మల్గా నూనె ప్యాకెట్లు కొనుక్కునే దానికన్నా ఒకేసారి కాటన్ అన్నా లేకపోతే నూనె డబ్బా తీసుకోవడం చాలా బెస్ట్. అలా బల్క్ ప్రోడక్ట్స్ లాగా కొనుక్కుంటే మనకు కొంచెం మనీ సేవ్ అవుతుందేమో అన్నట్టుగా చెప్తున్నాను అంతే. ఫోర్త్ ఏంటంటే చాలామంది అసలు బయటనే ఫుడ్ ఆర్డర్ చేసుకొని తింటారు. ఇంట్లో చేసుకోవడానికి బద్ధకం అయ్యన్నా లేకపోతే చాలా రీజన్స్ ఉన్నాయిలేండి. అందరినీ పాయింట్ అవుట్ చేసి అనొద్దు, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. కాకపోతే బయట ఫుడ్ ఆర్డర్ చేసుకుండా బయటికి వెళ్ళి తినేదానికన్నా ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తినడం వల్ల కూడా చాలా వరకు మనం మనీ సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే కొందరు, అందరి గురించి అనట్లేదండి, ఎవరినన్నా కొందరి గురించే చెప్తున్నాను. ఇంట్లో వంట చేసుకోలేక బయట నుంచి ఫుడ్స్ ఆర్డర్ పెట్టుకొని తింటారు. అలా చేసుకుంటే మన హెల్త్ పాడైతది. ఇంకొకటి మనీ అసలు ఎంత పైసలు చూస్తుంటేనే అయిపోతుంటాయి. మళ్ళా బయట నుంచి ఆర్డర్ చేసుకుంటే ఓన్లీ ఫుడ్ కాడికే పైసలు తీసుకోరు కదా, మళ్ళీ డెలివరీ ఛార్జెస్ కూడా యాడ్ చేస్తుంటారు. గవన్నింటికన్నా అవంతా పైసలు వేస్ట్ చేసుకునే దానికన్నా ఆరోగ్యంగా ఇంట్లో వండుకొని తినడం చాలా బెటర్. ఇవన్నీ చెప్తున్నాను కదా, అస్సలు తప్పుగా మాత్రం అనుకోకండి, ఎవరికైనా యూజ్ అవుతుందేమో అన్నట్టుగా మాత్రమే చెప్తున్నాను. చెప్పడానికి ఏమి లైఫ్ లీడ్ చేస్తే తెలుస్తుంది అని ఎంతోమంది అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. నేను కూడా లైఫ్ లీడ్ చేస్తున్నాను. సో ఎవరికైనా యూజ్ అవుతుందని మాత్రమే చెప్తున్నా. ఇంకా ఇప్పుడు ఫిఫ్త్ ఏంటంటే పాత వస్తువులే కొత్తగా వాడటం. అంటే పాత బాటిల్స్, కవర్లు, వేస్ట్ డ్రెస్సెస్ కొత్తవి ఉపయోగించుకోవడం వల్ల కొత్తవి కొంటే ఖర్చు తగ్గుతుంది అని అంతే. అంటే ఇప్పుడు పాత బాటిల్స్ ఉన్నాయి కదా అని వాటిని పాడేస్తాం కదా, కొందరు ఉంటారు పాతగైనా ఇంకెందుకులే తీసి పాడేయడం బెస్ట్, పాకురు పట్టింది కదా ఇంకెందుకు తీసి పాడేయడం బెస్ట్ అనుకుంటారు. అవి మంచిగా కడుక్కుంటే మళ్ళీ కూడా వాడుకోవచ్చు. ఉన్నోళ్ళు చేసుకుంటారేమో కానీ లేనోళ్ళు ఏం చేసుకోరులేండి. అందరి గురించి మాత్రం నేను ఏ పాయింట్ అవుట్ కూడా చెప్పట్లేదు, ఎవరికన్నా కొందరు ఉంటారు కదా ఇలాంటి వాళ్ళు అన్నట్టుగా మాత్రమే చెప్తున్నా. కవర్లు కూడా ఊకే పాడేయొద్దు, అందులో మస్తు పెట్టుకోవచ్చు ఇంట్లోకి సంబంధించినవి. ఇంకొకటి ఏంటంటే వేస్ట్ డ్రెస్సులు, అంటే బట్టలు పాడైనాయి కదా అని పాడేయకుండా నేను ఎట్లా యూజ్ చేస్తానంటే మా హస్బెండ్ వాళ్ళవి ప్యాంట్లు కన్నా పాతగా అయితే కింద మసిబట్టకి యూజ్ చేసుకుంటాను. అంటే నేల మీద కిచెన్లో వేసుకోవడానికి యూజ్ చేస్తాను. ఒకవేళ వాళ్ళ షర్ట్స్ ఏమైనా ఉంటే కానీ మసిబట్టకు వాడుకుంటాను. కనీసం నేను వంట బండ క్లీన్ చేయడానికి కొత్తవి ఇట్లా కొనను అస్సలు, నాప్కిన్స్ ఇవన్నీ ఇట్లా ఏం కొనను. మా ఇంట్లో వాళ్ళవే లేకపోతే నా బట్టలన్నా ఏమన్నా పాతగైనా ఉంటే కట్ చేసి నేను అవే వాడుకుంటాను. 10 రోజులకి మళ్ళీ తీసేసి మళ్ళీ ఏదన్నా కొత్తగా వేసుకుంటాను. ఆ విధంగా మనం మంచిగా రొటేషన్ చేసుకున్నామంటే బయటవి కొనే ఖర్చు తగ్గుతుంది అని అంతే. నెక్స్ట్ ఇప్పుడు సిక్స్త్ ఏంటంటే ఇంట్లో తయారు చేసే లిక్విడ్ క్లీనర్స్. చింతపండు, ఉప్పు, నిమ్మరసం లాంటి పదార్థాలతోన క్లీనర్స్ మంచిగా తయారు చేసుకోవచ్చండి. అంటే ఇంతకు ముందు కూడా నేను షార్ట్స్ వీడియో మస్తుగానే చేసినాను ఇట్లా ఇంట్లో క్లీన్ చేసుకునే వాటి గురించి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్ని ఓపెన్ చేసి షార్ట్ వీడియోస్ అన్నీ చూసేయండి. సెవెంత్ ఏంటంటే OLX, Quikr లాంటి సైట్లలో ఉపయోగం లేని వస్తువులను అమ్ముకోవడం. అంటే వాడని వస్తువులు ఏమన్నా ఉంటాయి కదా, మనం అవన్నీ ఇట్లా OLX ఇలాంటి యాప్స్లో కన్నా పెట్టుకున్నామంటే వాడని వస్తువులు అమ్ముకుంటాం కాబట్టి మనకు డబ్బు వస్తుంది ఇంత. అంటే ఎన్ని రోజులని ఇంట్లోనే పెట్టుకుంటాము. ఇప్పుడు ఎగ్జాంపుల్ వాషింగ్ మిషన్ ఉంది, అది మనం యూస్ చేస్తలేమంటే OLX యాప్లో పెట్టుకుంటే సెకండ్ హ్యాండ్లో ఎవరో ఒకరు కొనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తీసుకుంటే మనకు మనీ వస్తుంది కదా. అట్లా ఏమన్నా సెకండ్ హ్యాండ్ వస్తువులు కానీ ఇంట్లో పనిచేసేటివి కానీ ఉంటే ఇలాంటి యాప్స్లలో పెట్టుకుంటే ఎవరో ఒకరు కంపల్సరీగా తీసుకునే వాళ్ళు ఉంటారు.
ఇప్పుడు ఎయిత్ వన్ ఏంటంటే షాపింగ్ కోసం లిస్ట్ తయారు చేసుకోవడం. అంటే ఇంపల్సివ్ షాపింగ్ వరకు అవాయిడ్ చేసి లిస్ట్తో షాపింగ్కి వెళ్ళండి. అంటే ఇప్పుడు మనతో బడ్జెట్ లేకున్నా కానీ ఎలాంటి లిస్ట్ తయారు చేసుకోకుండా షాప్కి వెళ్ళి అదేదో ప్రోడక్ట్ తీసుకొని మళ్ళీ ఎందుకులే అని సడన్గా అటు ఇటు ఆలోచన అవన్నీ లేకుండా ఏదో ఒకటి లిస్ట్ కావాల్సిన పదార్థాలన్నీ ఇంటి దగ్గర రాసుకొని షాప్కి వెళ్ళి కావాల్సినవి మాత్రమే తీసుకొని ఇంటికి వచ్చేస్తే చాలా బెస్ట్, మనీ సేవ్ అవుతుంది. ఎట్లా మనీ సేవ్ అవుతుంది అంటే అది ఇది దాని మీద ఆలోచన పోదు కదా. ఇంటి దగ్గర లేని వస్తువులు ఇంటి దగ్గరనే రాసుకుంటాం కాబట్టి అవి కాడికే తీసుకొని ఇంటికి వచ్చేస్తాం అంతే. నైన్త్ ఏంటంటే ఇంటి దగ్గరనే కూరగాయలు పెంచుకోవడం. ఇట్లా ఇంటి దగ్గరనే కూరగాయలు కనుక మనం పెంచుకున్నామంటే అసలు మంత్లీ ఎంత డబ్బు మనకు సేవ్ అవుతుందో తెలుసా? వారానికే ఇప్పుడు ఇట్లా మార్కెట్కి పోయి వస్తే ఖచ్చితంగా 500-600 అయిపోతుంటాయి కదా. అదే మనం ఇంటి దగ్గర ఇట్లా కూరగాయలు పెంచుకోవడం ఇట్లా స్టార్ట్ చేసినామంటే మనం హెల్తీగా మన ఆర్గానిక్ ఫుడ్ మనం తినొచ్చును, మనకి మనీ కూడా సేవ్ అవుతుంటాయి. అంటే సిటీలో ఉండే వాళ్ళకి చాలా వరకు స్పేస్ అయితే ఉండదు కాబట్టి ఇప్పుడు ఎక్కువ మంది టెర్రస్ మీద బకెట్లు పెట్టి బాగా పెంచుతున్నారు. మళ్ళీ వాటికి ఎరువులు అవి ఇవన్నీ ఏం వాడకుండా మనం వేస్టేజ్ లాగా ఉల్లిగడ్డ పొట్టుగా అవన్నీ తీసేస్తుంటాం కదా, అవే ఎరువులలాగా యూస్ చేసుకొని కూడా పెంచుకోవచ్చు. చాలా మనీ సేవ్ అవుతుంటుంది మనకు మంత్లీ మంత్లీ కూడా. కష్టమైనా పర్లేదు ఇంటి దగ్గరనే కూరగాయలు పెంచుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు 10th ఏంటంటే కరెంటు నీటి తక్కువ వినియోగం. అంటే వాడని అప్లయన్సెస్ ఏమైనా ఉంటే అవి ఎప్పటికప్పుడు ఆఫ్ చేసుకోండి. ఎల్ఈడి బల్బ్స్ వాడడం ద్వారా ఎలక్ట్రిసిటీ బిల్లు మనం చాలా వరకు తగ్గించుకోవచ్చు.
లెవెల్త్ ఏంటంటే second hand furniture, books, shopping. అంటే కొన్నిసార్లు సెకండ్ హ్యాండ్ ఐటమ్స్లో తీసుకుంటే కూడా బడ్జెట్లోనే వస్తాయి కాబట్టి అప్పుడప్పుడు సెకండ్ హ్యాండ్ చూసుకోవడం కూడా బెస్టే పైసలు లేని దానికి. 12th ఏంటంటే కూపన్ ఇంకా క్యాష్ బ్యాక్ యాప్స్ వాడుకోవడము. ఆన్లైన్లో షాపింగ్లో బాగానే క్యాష్ బ్యాక్ వస్తుంది ఈ మధ్య. ఇంకా కూపన్స్ వేస్ట్ అని కూడా చాలామంది పారేస్తుంటారు కాబట్టి వాటి వల్ల కూడా చాలానే అడ్వాంటేజ్ ఉంటుంది. అంటే కూపన్స్ ఇట్లా ఏమన్నా వచ్చినప్పుడు వెంటనే ఓపెన్ చేసుకుంటే మన క్యాష్ బ్యాక్ లాగా కూడా వస్తుంది. లేకపోతే ఏదన్నా ఐటమ్స్ తక్కువ కాస్ట్లో కూడా రావచ్చును. అట్లా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలాంటి కూపన్స్ కూడా అస్సలకి వదిలిపెట్టుకోకండి. కొన్ని కొన్ని వాటికి కంపల్సరీగా ఏదో ఒకటి ఉంటుంది. 13వది ఏంటంటే ప్రైస్ కంపారిజన్ అండి. అంటే ఏ వస్తువునైనా కొనే ముందు ప్రైస్ కంపేర్ చేయడం, ఎక్కడ చీప్గా ఉంటే అక్కడనే కొనుక్కోవడం. 14th ఏంటంటే ఎమర్జెన్సీ ఫండ్. అంటే ప్రతి నెల ఇంత డబ్బు అంటూ మనం సైడ్కి తీసి పెట్టుకున్నామంటే ఎప్పుడైనా సడన్గా ఎమర్జెన్సీగా ఏమైనా పైసలు కావాల్సినవి ఉంటే అవి యూజ్ చేసుకోవడం. 15th ఏంటంటే సేల్స్ టైంలోనే షాపింగ్ చేసుకోవాలి. నార్మల్ టైంలో కొనుక్కుంటే మనం కంపల్సరీగా షాపింగ్ మాల్స్లో ఇట్లా రేట్లు ఎక్కువనే ఉంటాయి కదా. అదే ఆఫర్లు పెట్టినప్పుడు అదే ఇట్లా దసరా ఆఫర్స్, సంక్రాంతి ఆఫర్స్ ఇట్లా ఉంటాయి కదా, అట్లా సేల్స్ పెట్టిన ఆ టైంలో మాత్రమే తీసుకున్నామంటే
మనకి మంచిగా ఉంటుంది. అంటే మనీ కంపల్సరీగా సేవ్ అవుతుంటుంది. నెక్స్ట్ ఏంటంటే లెఫ్ట్ ఓవర్స్తో ఇన్నోవేటివ్ రెసిపీస్. అంటే ఎప్పుడైనా మిగిలిపోయిన కూరలు, అన్నం ఉంటాయి కదా, అవి కొత్తగా వేరే రెసిపీ లాగా యూస్ చేసుకొని అవే తినడం. నెక్స్ట్ అయితే home made gifts, DIY decorations. అంటే మనమే గిఫ్ట్స్ ఇంకా డెకరేషన్స్ అవన్నీ తయారు చేయడం వల్ల అడిషనల్గా స్పెండ్ చేసే మనీ చాలా వరకు తగ్గుతుంది. అంటే ఇవన్నీ డెకరేషన్ ఐటమ్స్ ఇంట్లో మనమే చేసుకుంటాము, ఇంకా బయట కొనే అవసరం ఉండదు కాబట్టి ఇట్లా మనీ సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే కమ్యూనిటీ ఇంకా గవర్నమెంట్ ఫ్రీ రిసోర్సెస్ వాడుకోవడం. గవర్నమెంట్ ఇప్పుడు ఫ్రీ క్యాంప్స్ ఇట్లా పెడుతుంటుంది కదా, హెల్త్ మీద కానీ లేకపోతే ఈవెంట్స్, బుక్స్ ఇట్లా ఏమన్నా, అవన్నీ మనం యూస్ చేసుకుంటే కొంచెం మనకే బయట చూపించుకునే దానికన్నా ఇట్లా ఫ్రీ క్యాంప్స్లో మనం పాల్గొనడం బెస్ట్. 19th ఏంటంటే యథా సమయంలో బిల్లులు చెల్లించడం. అంటే టైంకి బిల్లులు కట్టడం వల్ల పెనాల్టీ లేకుండా చాలాసార్లు డిస్కౌంట్లు కూడా వస్తుంటాయి. ఇంకా లాస్ట్ 20 ఏంటంటే నోట్బుక్ ఇంకా చాట్ బడ్జెట్ లేక పనులు డాక్యుమెంటేషన్. అంటే కేటగిరీస్ వైజ్ రికార్డ్ మెయింటైన్ చేయడం. అంటే డబ్బుకు సంబంధించిన లెక్కలు లేక పని పత్రాలు లాంటివి జాగ్రత్తగా నోట్బుక్లో లేదా చాట్లో కేటగిరీల ప్రకారం సెట్ చేసుకోవడం బెటర్. ఇంకింతేనండి వీడియో. ఈ వీడియో గురించి మాత్రం ఎవరు అస్సలకి తప్పుగా అనుకోకండి. అంటే ఇంత సులభంగా చెప్పేసింది, ఇంత ఈజీగా అది ఇది అని అన్నీ చెప్పేసింది అని మాత్రం అనుకోకండి. ఎవరికో ఒకరికి యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా నేను ఈ వీడియో అయితే చేసిన. ఇందులో మీకు ఏ పాయింట్ కరెక్ట్గా నచ్చిందో కూడా కమెంట్లో చెప్పండి. ఇంకా మీకు ఏమైనా యూస్ఫుల్ వీడియోస్ కావాలనుకుంటే కూడా కమెంట్లో చెప్పండి, కంపల్సరీగా నేను చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.